మా ఇల్లు గూలగొడతా అని అంటుర్రు. అది ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే గూలగొట్టడానికి కూడా మేము ఒప్పుకున్నాం. కానీ దాని బతుకు తెరువు మొత్తం దాని మీద, మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నా నేను. మరి నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మాకు న్యాయం జరగాలి. ఓనర్ అన్న కాంట్రాక్ట్ అయినా వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి. నేను కూలగొట్ట వద్దని అనట్లేను, ఎందుకంటే ప్రాబ్లం అయితే నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నాకంటూ న్యాయం జరగాలి, జరగాలి. నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది? లేకుంటే మాకు న్యాయం జరగకపోతే మేము కూడా ఏదో ఒకటి చేసుకొని ఇది అవుతాం. అది సరే, నా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కడతారు, మేము కూడా కట్టినాము. కట్టినాం. కానీ పక్కనైనా గుంతలు తీసినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, మాకు గుంతలు తీసినప్పుడు చెప్పలేదు. అంత లోతు మా ఇల్లు గూలగొడతా అని అంటుర్రు. అది ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే గూలగొట్టడానికి కూడా మేము ఒప్పుకున్నాం. కానీ దాని బతుకు తెరువు మొత్తం దాని మీద, మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నా నేను. మరి నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మాకు న్యాయం జరగాలి. ఓనర్ అన్న కాంట్రాక్ట్ అయినా వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి. నేను కూలగొట్ట వద్దని అనట్లేను, ఎందుకంటే ప్రాబ్లం అయితే నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నాకంటూ న్యాయం జరగాలి, జరగాలి. నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది? లేకుంటే మాకు న్యాయం జరగకపోతే మేము కూడా ఏదో ఒకటి చేసుకొని ఇది అవుతాం. అది సరే, నా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కడతారు, మేము కూడా కట్టినాము. కట్టినాం. కానీ పక్కనైనా గుంతలు తీసినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, మాకు గుంతలు తీసినప్పుడు చెప్పలేదు. అంత లోతు తీసి మా ఇల్లు గూలగొడతా అని అంటుర్రు. అది ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే గూలగొట్టడానికి కూడా మేము ఒప్పుకున్నాం. కానీ దాని బతుకు తెరువు మొత్తం దాని మీద, మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నా నేను. మరి నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మాకు న్యాయం జరగాలి. ఓనర్ అన్న కాంట్రాక్ట్ అయినా వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి. నేను కూలగొట్ట వద్దని అనట్లేను, ఎందుకంటే ప్రాబ్లం అయితే నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నాకంటూ న్యాయం జరగాలి, జరగాలి. నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది? లేకుంటే మాకు న్యాయం జరగకపోతే మేము కూడా ఏదో ఒకటి చేసుకొని ఇది అవుతాం. అది సరే, నా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కడతారు, మేము కూడా కట్టినాము. కట్టినాం. కానీ పక్కనైనా గుంతలు తీసినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, మాకు గుంతలు తీసినప్పుడు చెప్పలేదు. అంత లోతు మా ఇల్లు గూలగొడతా అని అంటుర్రు. అది ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే గూలగొట్టడానికి కూడా మేము ఒప్పుకున్నాం. కానీ దాని బతుకు తెరువు మొత్తం దాని మీద, మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నా నేను. మరి నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మాకు న్యాయం జరగాలి. ఓనర్ అన్న కాంట్రాక్ట్ అయినా వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి. నేను కూలగొట్ట వద్దని అనట్లేను, ఎందుకంటే ప్రాబ్లం అయితే నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నాకంటూ న్యాయం జరగాలి, జరగాలి. నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది? లేకుంటే మాకు న్యాయం జరగకపోతే మేము కూడా ఏదో ఒకటి చేసుకొని ఇది అవుతాం. అది సరే, నా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కడతారు, మేము కూడా కట్టినాము. కట్టినాం. కానీ పక్కనైనా గుంతలు తీసినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, మాకు గుంతలు తీసినప్పుడు చెప్పలేదు. అంత లోతు మా ఇల్లు గూలగొడతా అని అంటుర్రు. అది ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే గూలగొట్టడానికి కూడా మేము ఒప్పుకున్నాం. కానీ దాని బతుకు తెరువు మొత్తం దాని మీద, మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నా నేను. మరి నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మాకు న్యాయం జరగాలి. ఓనర్ అన్న కాంట్రాక్ట్ అయినా వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి. నేను కూలగొట్ట వద్దని అనట్లేను, ఎందుకంటే ప్రాబ్లం అయితే నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నాకంటూ న్యాయం జరగాలి, జరగాలి. నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది? లేకుంటే మాకు న్యాయం జరగకపోతే మేము కూడా ఏదో ఒకటి చేసుకొని ఇది అవుతాం.
అది సరే, చుట్టుపక్కల వాళ్ళందరూ కడతారు, మేము కూడా కట్టినాం. కానీ పక్కనైనా గుంతలు తీసినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, మాకు గుంతలు తీసినప్పుడు చెప్పలేదు. మా ఇల్లు గూలగొడతా అని అంటుర్రు. అది ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే గూలగొట్టడానికి కూడా మేము ఒప్పుకున్నాం. కానీ దాని బతుకు తెరువు మొత్తం దాని మీద, మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నా నేను. మరి నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మాకు న్యాయం జరగాలి. ఓనర్ అన్న కాంట్రాక్ట్ అయినా వచ్చి మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి. నేను కూలగొట్ట వద్దని అనట్లేను, ఎందుకంటే ప్రాబ్లం అయితే నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నాకంటూ న్యాయం జరగాలి, జరగాలి. నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది? లేకుంటే మాకు న్యాయం జరగకపోతే మేము కూడా ఏదో ఒకటి చేసుకొని ఇది అవుతాం. అది సరే, చుట్టుపక్కల వాళ్ళందరూ కడతారు, మేము కూడా కట్టినాం. కానీ పక్కనైనా గుంతలు తీసినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, మాకు గుంతలు తీసినప్పుడు చెప్పలేదు. అంత లోతు.